అక్కడ చూసారా, చాలా సైకిల్స్ ఒకే దగ్గర పార్క్ చేసి కనిపిస్తున్నాయి కదా. ఇవేంటంటే Singapore లో మనకి ఎక్కడ చూసినా కనిపిస్తాయి. ఇవి ఎనీ వీల్ జస్ట్ ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్కాన్ చేసుకొని రెంట్ తీసుకోవడం అంతే. హాఫ్ అన్ అవర్కి వన్ డాలర్ అలా ఉంటుంది. అంటే మన మనీలో సిక్స్టీ ఎయిట్ రూపీస్ అన్నట్టు. స్కాన్ చేయగానే లాక్ ఓపెన్ అయిపోతుంది. అండ్ మనీ మళ్ళీ మనం రైడ్ ఎండ్ చేయాలి అని అనిపిస్తే ఇక్కడ ఎల్లో కలర్ క్యూఆర్ కోడ్ కనిపించింది చూడండి, దాని దగ్గర వచ్చి మళ్ళీ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. లేదంటే మనకి రైడ్కి రిపీటెడ్ ఛార్జెస్ పడుతూ ఉంటాయి. అండ్ ఎవరైనా Singapore కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రైడ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. ఈ లొకేషన్స్కి చాలా క్రేజీ ఉంటుంది. అంటే టూరిస్ట్ ప్లేసెస్లలో కూడా ఈ సైకిల్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇది ఓన్లీ సైక్లింగ్ అండ్ వాకింగ్ చేసే వాళ్ళకి రూట్ సపరేట్గా ఉంటుంది, ఎలాంటి వెహికల్స్ రావు. అండ్ రిలాక్స్ అవ్వడానికి కూడా చాలా ప్లేసెస్ ఉంటాయి. ఎందుకంటే Singapore పీపుల్ Fitness కి చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీళ్ళకి టైం అంటూ ఏమి ఉండదు. వాళ్ళకి ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే మార్నింగ్ సిక్స్ అయినా ఎయిట్ అయినా ఆఫ్టర్నూన్ టూ అయినా సరే వాళ్ళు ఏదో ఒక అంటే వాళ్ళ టైంని బట్టి వాకింగ్ చేస్తూ కనిపిస్తారు. నేను ఇక్కడికి రాకముందు హాఫ్ కిలోమీటర్ కూడా నడవకపోయేదాన్ని, ఇప్పుడు టూ త్రీ కిలోమీటర్స్ ఈజీగా నడుస్తున్నా. ఇంకా సైకిల్స్కి పార్కింగ్ ప్లేసెస్ కూడా ఉంటాయి ఇక్కడ అపార్ట్మెంట్స్ కింద. ఇక ఉంటా, బాయ్ బాయ్.